జిల్లా కలెక్టర్గా ఉండి ప్రజలకు సేవ చేయాలని వెంకట్రామరెడ్డి ఎంపీగా గెలిచి సేవలు చేస్తాననడం హాస్యాస్పదంగా ఉందని కాంగ్రెస్ పార్టీ జిల్లా అధికార ప్రతినిధి మచ్చ శ్రీనివాస్ అన్నారు. వంద కోట్ల రూపాయలతో ట్రస్టు ఏర్పాటు చేసి సేవలు చేస్తామంటూ ప్రజలను మభ్యపెడుతున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. సిద్దిపేట జిల్లా దుబ్బాక కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో నాయకులతో కలిసి మీడియాతో మాట్లాడారు. కలెక్టర్గా విధులు నిర్వహించినప్పుడే ప్రజలకు, రైతులకు, కార్మిక కర్షక వర్గానికి సేవలు చేయలేదని ఆగ్రహం వ్యక్తం చేశారు. తిరిగి ఇప్పుడు ప్రజల మధ్యలోకి వస్తూ తనను ఎంపీగా గెలిపిస్తే ట్రస్ట్ పెడతాను, ఫంక్షన్ హాల్ ఏర్పాటు చేస్తామని చెప్పటం కేవలం ఓట్లు దండుకోవటానికి మాత్రమేనని విమర్శించారు. కాంగ్రెస్ అభ్యర్థి నీలం మధు భారీ మెజారిటీతో గెలవటం ఖాయమని ధీమా వ్యక్తం చేశారు. సమావేశంలో కాంగ్రెస్ పట్టణ అధ్యక్షులు ఏసిరెడ్డి, నాయకులు రాజిరెడ్డి, చంద్రం, మట్ట కిషన్ రెడ్డి, సంజీవులు పాల్గొన్నారు.
బీఆర్ఎస్ పార్టీ పార్లమెంట్ అభ్యర్థి, గతంలో సిద్దిపేట జిల్లాలో కలెక్టర్గా వెలుగబెట్టినటువంటి వెంకట్రామరెడ్డి గారు ఈరోజు మెదక్ పార్లమెంటు బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థిగా పోటీ చేస్తూ, నేను ఈ ప్రాంతంలో వంద కోట్ల రూపాయలు పెట్టి ట్రస్ట్ పెడతా, రూపాయికే ప్రజలకు సంబంధించి ఫంక్షన్ హాల్ నిర్మిస్తా, ఇంకా రకరకాలైనటువంటి ప్రజలను మభ్యపెట్టే హామీలు ఇస్తూ ఈరోజు ఆ మెదక్ ప్రజలను మరోసారి మోసం చేయాలనే ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. ఈయనే కలెక్టర్గా సిద్దిపేట జిల్లాలో కలెక్టర్గా విధులు నిర్వహించినప్పుడు రైతులకు సంబంధించిన పరిహారం విషయంలో అనేక రకాలైనటువంటి అవినీతి అక్రమాలు చేసినటువంటి వెంకట్రామరెడ్డి గారు ఈరోజు మెదక్ ప్రజలపైన, మెదకు ప్రజలపైన ఏదో సవతిపల్లి ప్రేమ చూపించాలని చెప్పి ప్రయత్నం జరుగుతూ ఉంది. అలవిగాలన్నటువంటి హామీలు ఇచ్చుకుంటూ ఈరోజు మెదక్ పార్లమెంటు గెలవాలనే ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. నువ్వు ఏ రోజు కూడా సామాన్య పేద ప్రజలకు కూడా అందుబాటులో లేనటువంటి నువ్వు ఈరోజు మెదక్ పార్లమెంట్ అభ్యర్థిగా గెలిచి ప్రజలకు సేవ చేస్తా అంటే దయ్యాలు వేదాలు వల్లించినట్టే అని చెప్పి ఈ సందర్భంగా వెంకట్రామరెడ్డి గారికి విజ్ఞప్తి చేస్తాను. వెంకట్రామరెడ్డిని కనుక మనం ఓటేస్తే ఈ ప్రాంతం మొత్తం నిర్వీర్యం అయిపోతుంది, ఈ ప్రాంతం మొత్తం ఎడారిగా మారుతుంది. కాబట్టి మెదక్ పార్లమెంట్లో ఉన్నటువంటి ప్రజలు కూడా ఒక్కసారి ఆలోచించి ఈరోజు మెదక్ పార్లమెంట్లో బీసీ బిడ్డకు ఓటేసి నీలం మధు గారిని గెలిపించాలని చెప్పేసి కూడా కాంగ్రెస్ పార్టీగా మరోసారి ప్రజలకు విజ్ఞప్తి చేస్తాము.